ఎన్ని విధములు బోధించినను ఇతరుడు మనోవికారము చెందుకున్నాడు. ఇతని ఏడ కొంత కాఠిన్యము వహించి సూచన. అర్జున, ఎన్ని విధములు చెప్పవలయనో అన్ని విధములు చెప్పి చూసితిని. నీ మనోనిశ్చయమేది చెప్పుము.
గయుడు నిరపరాధుడు అవధ్యుండు.
ఛీ మూఢుడా, గయుడు నిరపరాధుడా? అట్లయిన లోపమంతయు నా యందు ఉంటుంది. ఇంత దురాచరుడు అని మున్నెరుగుక బలరామాది ఎదుపొంగులతో కలహించి నా చెల్లెల యొక్క సుభద్రను నీకిచ్చి వివాహం చేసితిని. మూర్ఖుడా,
ఆ మహా గొప్ప పని చేస్తేవయ్యా. నీ చెల్లెలిని నాకేలో సంగీతివి, మరి ఒక మహారాజు కుమారుని కల్పింపలేకపోయితివా? ఇంత మాత్రపు కన్య దొరకని ఎడలా బ్రహ్మచారినై ఉందునే.
ఓరి, నీవు ఆప్త బాంధవుడమని దార్తరాశులతో నీ మూలం నిర్హితముగా వైరం తెచ్చుకుంటుని. ఇంత వాడును నాడే ఎరుంగుక నాడే ఎరింగినా జాగరూకతతో ఉండేటివాడను. వేమునకు పానకము పోసి పెంచినట్లు రాచు పాముకు పాల్వోచి కాచినట్లు చిన్ననాటి నుండి నేను చేయు మేలు పార్థ పార్థ నీ దశ ఎంతయు వ్యర్థమయ్యే.
వినయ గర్భితమైన నా విన్నపము. వాసుదేవ, కడలి లోపల చక్కెర కలపినటులు, బూడిదను మంచి పన్నీరు పోసినటులు, వినయ గర్భితమైన నా విన్నపము, వినయ గర్భితమైన నా విన్నపము నిర్మలంబయ్య నీరజ నీరజాచ.
ఆ ఆ ఆ
ఓరోరి పరాక్రమ దుర్దగ్ధ, నీ దుర్వినయ ప్రసంగం సాలించు. గర్వాంధుడవగు నీవు నాకు బాంధవుడు కావు. నీ ముఖదర్శనము పాపిని దుఃఖింపమావలదు.
ఆహా గజలందియలును గల్ గల్ గల్లనుచో అగిమౌళి తాండవం వాడెనెతి. భువన పావనమైన దివిజ స్రవంతికి ప్రభవ కారణమౌచు పరగనెతి. స్వరాజ్యమును కొన్న వైరాజనుని త్రొక్కి పాతాళ భూమికి పంపెనెతి. పతి శాపవశమున పతి శాపవశమున గతి లేకబడి ఉన్న సట్రాదినాదిగా సలిపేనెత్తి. ఆది లక్ష్మిని చెడు వేళ అబ్దిరాజు కనక పుంపళ్ళ రంబున కడిగనెత్తి. అట్టి నీ పాద పంకజంబు ఓ అమల చరిత నా కఠిన దేహమును తాకి అవసియుండు. కావున నీ చరణారవిందములు నేను
చీముడుడా, నివాత కవచ కాలకయ్యాది మహాదానవ వీరులను సంగ్రామ రంగమున భంగమొందించి నీవేమో మహాబలవంతుడు అనుకుంటుని. రోష లజ్జ పరాక్రమహీనుడవై మరి ఆ పాదములు తుదినచుంటివి. ఇది నీ పౌరుషము?
ఏమి ఏమి ఏమేమి రోష లజ్జా పరాక్రమహీనుడనగా మదియ దుర్వార ప్రతాపాదులు నీకు ఇదే చూపేదా? పాలనేత్ర విజయములకు దారుణాస్త్రములు నా చెంతనున్నవి, ఇంకను బాయలేదు. ఆ శంకర కరుణా కటాక్ష ధాతు పస్తా పదాస్త్రం ఇదిగో.
ఆ ఆ పాశుపతత్ర మహత్యము దారుణస్త్ర పట్టుత్వము అడుగునేల అధమాధములై తేజోహీనులకు నివాత కవచ కాలకేయాదులను గెలుచుటియు తనకు తానై ఓడదలసి వచ్చిన శంకను నేను నిర్జించుటియు మహాప్రతాపం మరియా నువ్వు అనుకు ఊహించుచునుకుంటువి. నిండు మగతనమే నిండు మగతనము లేక సగమాడిదేగో మహేశ్వరుడు ప్రసాదించిన అస్త్రముల మమ్ము వెరపించున్నది.
ఏమి రుద్రుడు నిండు మగతనము లేనివాడా? తాను సగమాడుదేగును, నీవు పూర్ణముగా ఆడుదానవు, నిరంతర నారీలోలుడవు. నీవు శంకర్ను పౌరుషం నెంచనక్కర్లేదు. అర్జునుని గెలుచుట తుచ్చులకు నరకాసులను గెలుచుట అనుకుంటేవి కాబోలు.
ఆహాహా, అట్లా అనుకోలేదు.
మరి ఎట్లా అనుకుంటేవేమి?
గురుజన గురు గురుబంధు జన సమక్షం నిండోలకు మొన్న పగతడు భార్య నీడిచి కొల కోకలు ఒలుచుచుండా అప్రయోజకులట్లు చూచుచూ చూచుచూ ఊరకుండుట అనుకుంటుంది. సిగ్గున తల వంచుకొనక ప్రగబుల మేల కొట్టెదవు.
ధర్మమునకు కట్టుబడి నుండి ఊరకుండవలసి వచ్చిన కానీ మగంటిమి చాలా కోరుకుంటిమా. ఈ అరణ్యవాసానంతరము ధాతరాష్ట్ర శత నిర్మూలనము చేయనప్పుడే మా పరాక్రమం మెరుంగగలము.
ఆ ఈ ప్రగల్భములకేం గాని మందాకిని నందాయన కుంభ సంభవ రాధేయ వీరయోధ కల్పితమగు ధార్తరాష్ట్ర సైన్యము నీచే అవలాలిగా నిర్మూలింపుటకు అంత తేజహీనము కాదులే. ఇన్ని మాటలు ఎందులకు ఇప్పుడు నా చతుర్బాహులను తప్పించు.
ఆ నీ చతుర్బాహువులు నీ చతుర్బాహువులు చతుర్లక్ష గోగణ పరిపాలనముకైనను చతుస్సహస్రకామిని దృఢాలింగమునకైనను పనికి వచ్చునే. చతుర్దశ విద్యలు నేర్చి చతురంగ బలోపేతుడనై చతురోపాయం నెరింగి చాతుర్వర్ణ ధర్మ ప్రకారంబుగా చతురంబోధి పరీత భూతలమును ఈ చతురతతో పాలించు ఈ విజయను గెలుచుటకు నీ చతుర్బాహువులు ఉపకరింపు.
ఏమేమి ఇది వాచలతో మేరమీరుచున్నది. ఇట్లా చక్రాంత మర్యాద ఉండవు బదరుచును నీ శిరసును ఇప్పుడే
ఆ నీ చక్రాయుధ ప్రతిమానము గాండీవము నాకున్నది.
ఆ మృగములు చంపు కిరాతన విధమున గాండీవము నీది కాదు.
ఏమి
ఎవరికి వెరపగలిగితువు?
నే కిరాతుడను, మరి నీవు
పరమాత్ముడను.
పరమాత్ముడవు, గారడి విద్యల వాడవు. అందుచేతనే గారడి వాని కరమునందుండి పెనము వంటి చక్రము ధరించి నీవును హాలుకి నిమిదము నాగలు భుజము దాల్చి నీ సహోదర వీరుడు బలభద్రుడును మాకు వెరప కల్పింపరే. ఇన్ని మాటలేలా?
ఓరోరు నిర్నిమిత్త మహత్పరివాదశీల లోకైక పుత్రుడగు మా అన్నమాట ఇచ్చడ తెలవనేలా.
ఓ ఆత్మశిలాగ పరాయి
అన్నవలే మా అన్న జోదరి కాడు.
మాయన్నకు మీ అన్నకు ఏ అంశమునందు సాటి ఏ లేదు చూమి. మాయన్న ధర్మరాజు, మీ అన్న అధర్మరాజు, అధర్మరాజు మృతగాదు గారి.
పేరు ధర్మరాజు,
మాయన్న ధర్మరాజు.
పేరు పేరు ధర్మరాజు,
అవునవునవునవును,
తండ్రి పుట్టిన ఇంట ప్రశంస మేనమామయ్య గారు. పేరు ధర్మరాజు, పెనువే పవిత్రండు, మాట తేనె తేట మనసు విషము నీతి బీరకాయ నీతి దుశ్చర శబ్దము ఎరుకలేని వాణి ఎదుట పగడు.
జగమెరుగునులే.
ఆ
అవును, చిరసహవాసము చేసియు కప్ప పద్మ సౌరభమును గ్రహింపజాలనట్లు చిరపరిచితుడు అయ్యు యుధిష్ఠిరాజులకు మా సోదరుల సౌజన్యమును గ్రహింపజాలవైతివి. ఇన్ని మాటలేలా? వెయ్యేండ్లు తల్లక్రిందులుగా తపము చేసినను మీరు మాకు సాటి రారు రారు రారు.
అవును అవును, నిజము నిజము. ఏలయనా
నీచముచ్చమనక రాజపాడి దురంగి విడయమించుకోలేక భవతి పిచ్చాందేహి భవతి పిచ్చాందేహని బిచ్చమెత్త జన విరుద్ధమున సైదోడులేవరున్ నెలది నొక్కతనే పెళ్లియాడ గురుజనంబు కొలువు కూటమునందు గురుజనముల మూల సుదతి పందెము పెట్టి జూదవాడ సిరులల్ల కోల్పోయి సిగ్గునా తల వంచి కట్టుగుడ్డల తోడ గానకేక నీవు నీ ఎన్న తమ్ములు నెత్తుగా నేత్తురే. నేర్తురే మమ్ము బోలుట నిశ్చయముగా జలది వలయత దారుణి చక్రమందు నీ సహోదరులకు సాటి మీరే సుమ్మి. ఆ
నీవు నేర్పిన విద్య నీరజాక్ష అవస్థాభేదం వచ్చినప్పుడు భిక్షాటనం అనుచితము కాదు. అందుకు నీవే ప్రమాణము. అతిథి కశ్యపులకు మహాత్మా, అతిథి కశ్యపులకు గుజ్జు వగుచు పుట్టి అడుగు కొనలేదనేల మూడడుగులీవు. నీవు నేర్పిన విద్యయే నీరజాక్ష, నీవు నేర్పిన విద్యయే నీరజాక్ష. భిక్షమెత్తుట అయ్యా, భిక్షమెత్తుట అది క్రొత్త విద్య కాదే.
పిచ్చ మెత్తబెలవేమో గాని మేము చేసిన మహాకార్యములు నీవు చేయగలవా?
అవునవును, నేటి కాలమునకు యథార్థము పలికితిరి. మీరు చేయి మహాఘన కార్యములు అయ్యా, మీరు చేయి మహాఘన కార్యములు వేరెవరికైనా ఎట్లు సాధ్యమయ్యా? అవి మీకే సాధ్యము. ఒక్కొక్కరు తెలిపేదని సావధానముగా ఆకర్ణింపము. అల్లుడా ఆ ఆ ఆ ఆ అల్లుడా రమ్ము అని ఆదరంబున బిల్వనంపు మామను బట్టి చంపగలమే. జలకేలి సవరించు జవరాండ్ర కోకలను ఎత్తుగా పోయి చెట్లెక్కగలమే. ఇల్లు తిరిగి ఇల్లు తిరిగి రేపల్లెలో మురిసిని మిసిమి మృద్దలు తెచ్చి మృంగగలమే. గొల్లబొట్టెల కూడి కోల చేకొని హై హై కాన కదుపుల నేర్పుతో కాయగలమే. తల్లిదండ్రులు పరులకి దలుచు కన్యను బలిమిమై తెచ్చి భార్యగా పడయగలమే. దుష్టులను వంక వీరుల త్రుంపగలమే. అనపరాధుల దండింప అరయగలమే. ఆ ఆ ఆ ఆ
ఓ అవివేకి, మేము చేసిన ఉపకారములని ద్వేషబుద్ధితో అపకారములు ఎట్లయ్యను? మా విక్రమ లీలలు కూడా తుల్యముగా తోచుతున్నవి.
అయ్యా, మీరు మాటి మాటికి మాటి మాటికి మాకేదో ఉపకారములను తెలుపుతుంటే అవి ఏవో ఒక్క మారు వినగోరేదా?
మయసభ ప్రాప్తికి కారకుడు నేను కానా?
ఒక మయసభకే కాదు మహాత్మా, పాండవ ధాతర రాష్ట్ర నిర్హేతుక వైరమును కూడా నీవే కారణము. ఆ మయసభ మాకిప్పించడం చేతనే దుర్యోధనుడు ఓర్వలేక మమ్ము ఇంత చేసే.
ఆయన ఒక్క మేలైనా చేయలేదా?
వనర్పకమైన మహాత్మా, మీరు చేసిన మేలు చేతనే మాకు ఈ గతి. అరణ్య సంచారము, రాజ్య భ్రష్టత లేకున్నతో రాజ్యపాలనము చేసి సుఖించదు మేము.
అర్జున, ఇన్ని మాటలేలా గైను విడిచదవా లేదో చెప్పుము.
విడువను,
నిశ్చయముగా
ముమ్మాటికి నిశ్చయమే.
సచ్చుటకు కూడా నిశ్చయం.
ఆది వేరు మాట. జయాపజయ నిర్ణయం నీవెట్టు చేయగలవు?
ఇదిగో కాచుకొమ్ము.
నేనే నేనే శ్రీహరియంశ సంభవుడనేని విశ్వ నిర్మూలన తత్రోహితైకేయ సంతానరణ్య సమానలాయుత ఘనస్పౌ దర్శన క్రోలల మేనిన్వాసి కిరీట మస్తకంబు మిర్రెల్లు తబోరు.
అట్లయినా నా ప్రతిజ్ఞ వినుము. నేనే సర్వ జగన్నియామక భవానీ వర్గ పాదాంబుజ ధ్యానైకాత్ముండనేని మజ్జనని లోకారాజ సాధ్యయేనే ధర్మసుతుండు సత్య నిరతుండనేని యశోదాసుత ప్రాణంబున్ కొనుగాత పాశుపత దివ్యాస్త్రంబు. ఎవరు మహాత్మా? పరమేశ్వర వందనములు.
అర్జున, ఇది నేనే కల్పించేది. కుటిలాచార్యుల దాత్తరాసులు మీకు కయ్యము దానికై పటు ఛత్రంబులు దత్తదర్థమై సంపాదించితో లేదో జటంచు
ఎటులైనంగనగోరి ఆగవము నేనేలీల కల్పించితి. త్రుటిలో కూల్చెద వీవు శాస్త్రముల, త్రుటిలో కూల్చెద వీవు శాస్త్రముల ఓ దుర్వార దర్పోన్నత.
ధన్యుడను దేవా, ధన్యుడను.
ఆ ఆ ఆ
వాసుదేవ, నీ లీలలు కనుగొని ఎవరికి తరము మహాత్మా? కృష్ణ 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 నీ గుణగానము నీ పద ధ్యానము అమృత పానము రాధేశ ఏ రాధేశ. నీ గుణగానము నీ పద ధ్యానము అమృత పానము రాధేశ ఏ రాధేశ. వాసుదేవ పరంధామ, నీ మహిమ కనుగొని ఎవరికి తరవు మహాత్మా? నీలాద్రి శిఖరాన నెలకొని ఉన్న నీ నగుమోము అందమే కన్నా. నీలాద్రి శిఖరాన నెలకొని ఉన్న నీ నగుమోము అందమే కన్నా ఏ అందమైన వెగడేనన్నా. కృష్ణ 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 ఏ అందమైన వెగటేనన్నా జగదేక మోగన సుందరాగార, జగదేక మోగన సుందరాగార. నీ గుణగానము నీ పద ధ్యానము అమృత పానము రాధేశం హే రాధేశం. దేవ వాసుదేవ పరంధామ, ఏ ఇతి బాధలు ఎదురైన గాని మోగ వికారము మోసిన గాని, ఏ ఇతి బాధలు ఎదురైన గాని మోగ వికారము మోసిన గాని నీ పాద సేవ వెడదీయకన్నా. కృష్ణ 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 నీ పాద సేవ విడదీయకన్నా శరణాగతావన హే జగన్నాథ, శరణాగతావన హే జగన్నాథ. నీ గుణగానము నీ పద ధ్యానము అమృత పానము రాధే.